Welcome to Jyothi T V. పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గణబాబు ఆరో వార్డులోని సమస్యలు తెలుసుకునేందుకు గాను పర్యటన చేశారు. ముందుగా గొల్లలపాలెం మైదానంలో క్రీడాకారులకు మౌలిక వసతులపై ఆరా తీశారు. అక్కడే ఉన్న క్రీడాకారులతో ముచ్చటించి బ్యాడ్మింటన్ ఆడారు. పార్కులో మహిళలు పిల్లలతో అడిగి పలు విషయాలు తెలుసుకున్నారు. ఎంఐజీ కాలనీలో విద్యుత్ లైట్లు వెలగకపోవడంతో స్థానికులు ఫిర్యాదు చేయగా వెంటనే అక్కడే ఉన్న అధికారులకు సమస్యను పరిష్కరించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు పొట్టుమూర్తి మాతసీను, నీలాపు జోజ్బీ, జనసేన నాయకుడు చంద్రమౌళి, కొరిబిల్లి రాము తదితరులు పాల్గొన్నారు.
రెగ్యులర్గా మెయింటైన్ చేస్తున్నారు. వాళ్ళ రిపోర్ట్ నేను సార్ దగ్గర తీసుకుని నేను చెప్తే బెటర్. నేను అంటే ఇనిషియేషన్ నామినేట్ చేసేకంటే ఇక్కడ ఎవరు యాక్టివ్ పార్టిసిపెంట్స్ వాళ్ళు వాళ్ళతో నుంచి వస్తున్నది. నువ్వు రోజు వస్తావు, ఎవరు రోజు ఎంత కష్టపడి వచ్చినా చెప్పండి, వాళ్ళకి తెలుస్తుంది. మీరు ఇక్కడ రెగ్యులర్గా ఉండే వాళ్ళు కనుక ఫామ్ అయితే.